అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. Right, పొద్దుగల వార్తలు చదివేటప్పుడు ఒక ముచ్చట చెప్పిన. ఏం ముచ్చట చెప్పినా మీకు? Congress MP అండ్ ఎమ్మెల్యే కార్ల బొంగ కొట్టుకున్నారు, చెంపలు వాయించుకున్నారు అని. నాకు పేర్లు తెలుసు అప్పటికే, నేను పేర్లు చెప్తలేను, మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లలో పెట్టుండ్రి అని. ఇక పేర్లు బయటకు వచ్చినాయి, నాకు అప్పుడే తెలుసు, కానీ బయట బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఆ బయటకు వచ్చిన దాని వెనుక ఎవరెవరు ఉన్నారు? బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఈయన బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి గద్వాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిండు, ఫిరాయింపు ఎమ్మెల్యే ఈయన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. తర్వాత Congress MP mallu ravi, ఇక వీళ్ళిద్దరు కొట్టుకున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో ముంగట ఒక జాగల గన్మెన్లను దించేసిండ్రట. దించేసి జర ముంగటికి వెనక కొట్టుకోకడానికి తలిగిండ్రట. ముంగట పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడట. అయ్యో కొట్టుకోకుండ్రు బాబు, ఎందుకు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి వారించే పని చేయలేదట, కనీసం ఇన్వాల్వ్ కాలేదట. మరి మధ్యలో పోతే నన్ను ఆయన తుతుగా ఇలా అనుకున్నారా, మరి ఏం కథ లొల్లి పెద్దగా అవుతుంది అనుకున్నారా తెలియదు, కానీ వీళ్ళ మధ్యలో నేనెందుకు పోవాలి నన్ను సప్పుడే కూకున్నాడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలియదు, కానీ మొత్తం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే సపోర్ట్ చేయలేరట. ఇక మరి వీళ్ళు ఎందుకు తన్నుకున్నారు, తన్నుకోవడానికి గల కారణం ఏంది, మనం జర్ర ముంగడికి వెనక చెప్పుకుందాం. రైట్, అక్కడ saritha thirupathaiah ఉంటారు, గద్వాల నియోజకవర్గంలో saritha thirupathaiah ఉంటారు. saritha thirupathaiah thirupathaiah కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తి. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలకు పోయినాక అక్కడ గద్వాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రెండు భాగాలుగా చీలిపోయింది. ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలల్లా ఇట్లనే చీలిపోయినాయి, పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అని చెప్పేసి ఇట్లనే చీలిపోయినాయి. ఇప్పుడు పోయేటైనే ఉట్టిగా పోడు కదా, గంతకు తగ్గ బొంత అన్నట్లు వాళ్ళ ఎంబట తిరిగిన కార్యకర్తలను కూడా ఎంబటేసుకొని పోతారు కదా, వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కండువగా అప్పుకునే. ఇక మొదగాళ్ళు ఉన్నలేమో పాత కాంగ్రెస్, ఇప్పుడు తర్వాత ఉన్నలేమో కొత్త కాంగ్రెస్. saritha thirupathaiah ఒక దశలో కన్నీళ్లు పెట్టుకుంది, కొండా సురేఖ దగ్గర కన్నీళ్లు పెట్టుకుంది. మనం చూసినాం, ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది అప్పట్లో. ఎందుకు కన్నీళ్లు పెట్టుకున్నది? పార్టీని నమ్ముకొని ఉన్నాము, పార్టీని నమ్ముకొని అది చేసినాము అని చెప్పేసి ఇయ్యాల బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఆహ్వానిస్తా ఉన్నారు. ఆయన ఎంపీ టికెట్ విషయంలో కూడా ఆమె కన్నీళ్లు పెట్టుకున్నది saritha thirupathaiah. ఇట్లా ఎన్నో అంశాలు జరిగినాయి. జరిగిన తర్వాత బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలకు తీసుకోవద్దంటే తీసుకోవద్దు, నాకు అన్యాయం చేస్తారా, నాకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారంటే మధ్యలో mp mallu ravi పడి ఏం కాదమ్మా అట్లా ఇట్లా అని చెప్పేసి సమాధానం చెప్పి సముదాయించి ఇక్కడ బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలకు చేర్పించుకున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరినప్పుడు ఈ ఈ మల్లు రవి అండ్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి revanth reddy తో కలిసిన ఫోటో కూడా ఉంటది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను బీఆర్ఎస్ పార్టీ ఫిరాయించలేదు, బీఆర్ఎస్ పార్టీ మారలేదు అని చెప్తా ఉన్నారు కాబట్టి ఒకనొక సందర్భంలో ఏడ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. రైట్, మొన్నటికి మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే భూభారతి పోర్టల్ ఉన్నదో ఆ పోర్టల్ ఓపెనింగ్ కార్యక్రమానికి పోయిండు. అక్కడ అవగాహన సదస్సు అయిన ఇక జిల్లాల వారీగా పెట్టుకుంటా ఉన్నారు కదా, నియోజకవర్గాల వారీగా, అక్కడే పోయిండ్రు. పోయిన పోలే ఇక్కడ నా నలుగురు ఉన్నారు, mp mallu ravi, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అక్కడ saritha thirupathaiah అండ్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు ప్రోటోకాల్ ప్రకారము mp mallu ravi కూర్చున్నాడు, ఇటు పోతే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూర్చున్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూర్చున్నారు. సరితా తిరుపతయ్యని స్టేజ్ మీదకి పిలవాలి. ఈ పిలవని పక్షాన ఇక్కడ నికార్సైన లీడర్లుగా మేము ఉన్నాము, నికార్సైన కాంగ్రెస్ నాయకులుగా మేము ఉన్నాము, మమ్మల్ని పిలువరా అని చెప్పేసి సరితా తిరుపతయ్య వర్గము వాగ్వాదానికి దిగింది. వాగ్వాని వాగ్వాదానికి దిగిన మధ్యలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి mp mallu ravi మీద కూడా మర్రబడ్డారు. ఆ పరిస్థితులు మనం చూసినాం. ఒకసారి ఆ వీడియో మీరు చూడండి, మీకు ఆ లొల్లి ఏ తీరుగా అయింది ఏం కథ అనేది నేను మీకు చూపెడతా. ఒకసారి ఆ వీడియో మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఎంతగానో తన్నుకున్నారు, ఎంతగానో కొట్టుకున్నారు అనే వీడియో మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది అదే వీడియో. మమ్మల్ని విలువరా, ఎట్లా విలువరు మీరు అని చెప్పేసి, ఎట్లా విలువరు అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిర్రంటే మొత్తం మీద రైట్ కొట్టుకున్నారు. ఆ సిచ్యువేషన్ మనం చూసినాం కదా. ఇప్పుడు సీన్ కట్ చేస్తే mp mallu ravi అండ్ కాంగ్రెస్ ఇట్లా ఫిరాయించిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇటు పోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముంగటి సీట్ల కూర్చున్నారు. వీళ్ళిద్దరు ఎంపీ అండ్ ఎమ్మెల్యే వెనక సీట్ల కూర్చున్నారు. కూర్చున్న మధ్యలో ఒక జాగాలో గన్మెన్లను దింపేసిరట. దింపేసినాక మరి ఎందుకు దింపేసిర్రు ఏం కదా మనకు తెలియదు. దింపేసినాక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నాడట, ఓడిపోయిన సరితా తిరుపతయ్యను మరి ఈ మధ్యలో ఇది దాదాపు వన్ వీక్ అయింది, ఈ కొట్లాట జరిగి వన్ వీక్ అయింది, ఈ మధ్యలో ఏమైంది ఏం కథ మనకైతే తెలియదు, లోగుట్టు లోపాయి కారికేరు అన్నట్లు ఏం జరిగింది ఏం సందర్భం అనేది అయితే మనకు తెలియదు. ఇక మరి సపోర్ట్ చేస్తా సర్దుకొని పోవాలి అట్లా ఇట్లా అని ఏమైనా చెప్పిడేమో మల్లురవి. చెప్ప వరకల బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఓడిపోయిన ఓడిపోయిన వాళ్ళను లేదా అట్టెట్లా ఓడిపోయిన వాళ్ళను మీరు అట్టెట్లా సపోర్ట్ చేస్తారు అన్నారట. ఇక ఆయన పిచ్చి పీక్స్కు అయిన పీక్ లెవెల్కైనా ఎంపీ మల్లురవికి బాగా కోపం వచ్చిందట. కోపం వచ్చి చెంపమిక్కలు పట్టుకున్న దర్శిండట ఆ బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని. సర్వంగానే నేనేం తక్కువ తిన్నానా, నేనేం తక్కువ తినలేదు కదా అని చెప్పేసి ఆ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి mp mallu ravi చెంపలు కూడా వాయించిండట. ఇగో గిట్లా బాగా కొట్టుకున్నారు అన్నట్టు. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముంగట్నే కూర్చొని చూస్తా ఉన్నాడట. ముంగట్నే కూర్చొని చూస్తా ఉన్నప్పటికి కూడా వద్దు కొట్టుకోకుండ్రి అని చెప్పేసి ఆపే ప్రయత్నం చేయలేదట.
మిసుకుమనలేదట, కుయ్యమనలేదట, కయ్యమనలేదట. మొత్తం మీద ఈ కథ వర్గపూర్ అయితే తారా స్థాయిలో ఉంది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఈ మధ్య కాలంలో ఎంపీ మంత్రి పదవి నాకే కావాలి, మంత్రి పదవి నాకే కావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం, బహిరంగంగానే చర్చలు పెట్టడం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే ఇక నిన్న బీజేపీ బీజేపీ పరిస్థితి కూడా అంత మంచిగా ఏం లేదు. సునీల్ బన్సల్ వచ్చిండ్రు కదా, వచ్చి ఈడ మీటింగ్ పెట్టిండ్రు. పెట్టి ఆ బీజేపీ నాయకులు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళకు సొట్లు పెట్టిపోయిండ్రట. పార్టీని మోసం చేస్తారా, నమ్ముకున్న పార్టీని ఆ ప్రజలలో తిరగరా, ప్రజా సమస్యల మీద కొట్లాడాలని తెలియదా, పోరాడాలని తెలియదు? ఇది బయటకు అట్లా చెప్తారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, సాప కింద నీరు లెక్కపోతారనే ముచ్చట్లు కూడా తర్వాత బయటకు వస్తూ ఉంటాయి. ఇది అది వేరే విషయము. ఇటు బీజేపీ అట్లనే ఉన్నది, ఇటు కాంగ్రెస్ అట్లనే ఉన్నది. దొంగలు దొంగలు కూడి ఊరు పంచుకున్నట్టు వీళ్ళు ప్రజలకేం మంచి చేస్తారు, వాళ్ళు వాళ్ళు తన్నుకోనికే సరిపోతుంది అని చెప్పేసి ఈ అంశాలు చూస్తున్న చూస్తున్న తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజము సెటైర్ల వర్షం కురిపిస్తా ఉన్నారు. ఇది కథ.